ఇక డీటెయిల్స్ చూస్తే అమెరికాలో ప్రభుత్వ షట్డౌన్ ప్రభావం విమానయాన రంగంపై తీవ్రంగా పడింది. ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ వ్యవస్థపై తీవ్ర ఒత్తిడి పెరగటంతో దేశవ్యాప్తంగా వందలాది విమానాలు రద్దయ్యాయి. దీంతో ప్రయాణికులు తమ ప్రయాణాలను రీషెడ్యూల్ చేసుకునేందుకు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రధాన విమానాశ్రయాల్లో గందరగోళం పరిస్థితులు నెలకొన్నాయి. భద్రతా కారణాల దృష్ట్యా దేశంలోని రద్దీ ఎక్కువగా ఉండే నలభై ప్రాంతాల్లో విమాన సర్వీసులను పది శాతం వరకు తగ్గించాలని ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ విమానయాన సంస్థలను ఆదేశించింది. నాటికి ఏడు వందల యాభైకి పైగా విమాన సర్వీసులను ముందుగానే రద్దు చేసినట్లు flight tracking website Flight Aware వెల్లడించింది. ప్రముఖ విమానయాన సంస్థ అమెరికన్ ఎయిర్లైన్స్ రోజుకు రెండు వందల ఇరవై విమానాలను రద్దు చేస్తున్నట్లు ప్రకటించగా, డెల్టా ఎయిర్లైన్స్ శుక్రవారం నూట డెబ్బై సర్వీసులను, సౌత్ వెస్ట్ ఎయిర్లైన్స్ వంద సర్వీసులను నిలిపివేసినట్లు తెలిపారు.